Praise Lord every all. అందరికీ వందనాలండి. ప్రభు పెట్టిన అందరికీ శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా ఈ యొక్క ప్రాఫెట్ పి జాషువా అనే ఒక ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. దేవుడు ప్రార్థనలో ఉన్న సమయంలో దేవుడు ఛానల్ క్రియేట్ చేసుకో అని అన్నప్పుడు ఆ ప్రకారంగా ప్రార్థన పూర్వకంగా క్రియేట్ చేయ క్రియేట్ చేయడం జరిగిందండి. మరి ఈ ఛానల్ నుంచి ఒక షార్ట్ వీడియోస్ అని ముందు ముందు వీడియోస్ అనేవి వస్తూ ఉంటే మెసేజెస్, మరి అందరూ ఆచరించండి, వాటన్నిటిని చూడండి, దాని ద్వారా మీరు దీవించండి, ఆశీర్వదించబడండి అని. అదే రీతిగా మరి ఈ యొక్క వీడియోలు మీరు చూసి ఉంటుండగా మీరు ఒక మోటివేషన్ అయ్యి మరి దేవుని యొక్క మాటలు మీరు తెలుసుకుంటూ ఉంటుండగా మరి ఈ వీడియోలో అనేకులకి షేర్ చేయడం ద్వారా మరి అలా సువార్త అనేది ప్రకటించబడటం జరుగుతుంది. కాబట్టి మరి మీరందరూ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ అదే రీతిగా అందరికీ షేర్ చేయాలని ప్రేరేపణ మనం చేస్తున్నాను. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే విధానం కూడా ప్రార్థన పూర్వకంగా, సబ్స్క్రైబ్ విధానంగా ప్రార్థన పూర్వకంగా చేయడం జరిగిందండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది దేవుని యొక్క కృపను బట్టి, అంటే దేవుని యొక్క ప్రేరేపణ బట్టి చేయడం జరిగిందండి. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అందరూ ఆచరించాలని ప్రేరేపణ మనం చేస్తున్నాను. మరి చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. రాబోయే దినాల్లో యేసు నామములో ఈ యొక్క ఛానల్ని బహుగా ఆశీర్వదించిన గాక. ఈ చూస్తున్న ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించిన గాక. అదే రీతిగా అండి చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ యొక్క ఛానల్ నిమిత్తం కొరకు. స్తోత్రముల తండ్రి, పరిశుద్ధాత్మ దేవునికి వేలాది స్తోత్రములు చెల్లిస్తున్న తండ్రి. Thank you Holy Spirit, thank you Lord, in the mighty name of Jesus. Praise the Lord. దేవా నీకే వందనాలు తండ్రి. మీరు ఇచ్చిన ప్రేరేపణ బట్టి ప్రభా, ఇదిగో తండ్రి మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయన్నారు ప్రభా. తండ్రి నీ యొక్క ప్రేరేపణ బట్టి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది ప్రభా. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేకులు ఆశీర్వదించబడే కృపను దయచేయండి ప్రభా. నీ యొక్క సువార్త ప్రకటించబడే కృపను యేసునామములో దయచేయండి ప్రభా. వింటున్న ప్రతి బిడ్డ హృదయంలోకి ఈ వాక్యం లోతుగా వెళ్ళే కృపను దయచేయండి. ఇదిగో నేను బిడ్డల హృదయంలో విత్తనము పడుచుండగా ప్రభా యేసునామములో తండ్రి ఆ విత్తనం ఇదిగో చెట్టు, ఆ చెట్టు ఫలాలు ఇచ్చే కృపను దయచేయండి. దాని యొక్క ఏర్లు లోతుగా వెళ్ళే కృపను దయచేయండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆత్మీయ జీవితంలో బిడ్డలు ఎదిగే కృపను దయచేయండి అని ప్రార్థిస్తున్నాను దేవా. ఈ ఛానల్ అనేకులు సబ్స్క్రైబ్ చేసుకుని నీ నామానికి మహిమకరంగా ఇదిగో నేను వాడుకోండి అని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ. Thank you lord. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో యూట్యూబ్ను క్రియేట్ చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
కుమార పరిశుద్ధాత్మ నామములో దీన్ని క్రియేట్ చేస్తున్నాం తండ్రి. ఆమేన్.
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 హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దీన్ని చేస్తున్నాను తండ్రి.
కుమార, పరిశుద్ధాత్మ నామములో సబ్స్క్రైబ్ చేస్తున్నాం తండ్రి, నొక్కు.
ఆమేన్.
ఆమేన్. దేవుడికి మహిమ. హల్లెలూయా.